Bapatla జిల్లా చీరాల అనిత హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని అడవి పల్లెపాలెం పంచాయతీ కృపానగర్లో నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో వైద్యులు పాల్గొని గ్రామంలో సుమారు రెండు వందల మందికి ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అనిత హాస్పిటల్స్ డాక్టర్ అనిత మాట్లాడుతూ గ్రామంలోని పలువురికి general medicine, ortho, gynaecologist, dental మరియు గ్యాస్ట్రో సంబంధిత వ్యాధులకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశామని, వైద్య పరీక్షలు వినియోగించుకున్న గ్రామస్తులు కృతజ్ఞతలు తెలియజేశారని తెలిపారు.
కలిస్తే మీరు ఇది తీసుకొని పేపర్ తీసుకొని వచ్చారా? యూజ్ చేసుకోవచ్చు కదా. ఈ టాబ్లెట్లన్నీ ఇక్కడే వాడుకొని రాసే రాసి ఇంట్లో రాసి.
అది ఒకటి ఇక్కడ ఎవరు?
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ అనిత, అనిత హాస్పిటల్ చీరాల. ఇక్కడ ఇది ఈరోజు అడవిపల్లి పాలెం పంచాయతీ కృపానగర్లో వైద్య శిబిరం ఉచితంగా ఏర్పాటు చేయబడింది. ఇప్పటి వరకు కూడా ఒక నూట యాభై ఓపీ వరకు మేము చూస్తున్నాము. ఇక్కడ గ్యాస్ట్రో సర్జరీ డాక్టర్ బాలాజీ గారు, నేను డాక్టర్ అనిత గైనకాలజిస్ట్, మా sister dental doctor orthodontist and పలువురు వైద్యులు కూడా బృందం మేము ఇక్కడ ఈ దినం ఉచితంగా వైద్య సేవ అందించడం జరిగింది. కనుక ఇక్కడ ఉన్న పరిసర ప్రాంతాల్లో ప్రజలందరూ కూడా వచ్చి మా యొక్క వైద్య సేవను అందుకున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ ఏర్పాటు ఇంత చక్కగా జరిగించిన మా హాస్పిటల్ సిబ్బంది అందరికీ కూడా కృతజ్ఞతలు. మరలా ఇక్కడ వచ్చి మేము ఇచ్చిన ఈ వైద్య సేవ అందరికీ కూడా ఈ పరిసర ప్రాంతాల ప్రజలకు ఉపయోగంగా ఉందని, మరి అనేకమైనటువంటి ఉచిత వైద్య సేవలు అందించుటకు మా హాస్పిటల్ ఎప్పుడూ కూడా ముందుంటుందని అందరికీ తెలియజేయడం అయింది. అందరికీ నమస్కారం. నేను doctor Anuja, doctor Anuja orthodontic dental clinic, Ramya sweets పక్కన ఉంటుంది. నేను స్పెషలైజేషన్ ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, పిప్పిపళ్ళు సరిచేయుట, అన్ని అన్ని విధాలైన దంత సమస్యలను నివారించబడుతుంది. క్రొత్తగా పళ్ళు అమర్చుట, పళ్ళు వెలికి తీయుట. ప్రత్యేకంగా నేను ఎత్తుపళ్ళను, వంకర పళ్ళను సరిచేసే విధాన పద్ధతిలో నేను వైద్య నిపుణురాలను నిపుణురాలను. ఇవాళ ఉచిత వైద్య శిబిరం అనిత హాస్పిటల్ గారిచే నిర్వహింపబడింది. అడవిపల్లిపాలెం కృపానగర్ ఏ, ప్రాంతంలో. ఆ, ఇక్కడ యాభై మంది వరకు మేము డెంటల్ ఓపీ చూసి ఉన్నాము మరియు వైద్య సేవలు కూడా అంది ఉన్నాయి. వచ్చిన వారందరికీ కృతజ్ఞతలు. ఈ సేవలు ఇంకా ఘనంగా అందించాలని అందిస్తామని మేము కోరుకుంటూ, దీన్ని బట్టి ఇక్కడ ఇచ్చిన ఈ సహాయం అందించిన అందరికీ కూడా కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఆ,